Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు AP ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది. ఊహించని విధంగా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తూ ఇప్పుడు మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున వారికి అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి 1500 రూపాయలు మనకు రావాలంటే మహిళలు ఏం చేయాలి? ఇంతకీ ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు? ఈ పథకం ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది? ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి? రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. సమాచారాన్ని అంతా కూడా, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం ఇక్కడ మహిళలకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసినా కానీ ఈ పథకాన్ని విడుదల చేస్తే గనక మహిళలకు మరింత మేలు జరుగుతుందని చెప్పి ఈ పథకం పైన ప్రభుత్వ నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలకైతే మనం వెళ్ళిపోదాం. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉండాలి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయి అనే సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేస్తుందనే వివరాలు తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియో, అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా AP ప్రభుత్వం మరొక పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా మహిళలకు 1500 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి మీకు ప్రతి నెల కూడా ఈ డబ్బులు రావాలి, ఈ 1500 రూపాయలు మీరు ప్రతి నెల కూడా తీసుకోవాలి అని అనుకుంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటి? మీకు ఈ 1500 రూపాయలు రావాలంటే మీరు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి, అలాగే కొన్ని ప్రూఫ్స్ను కలిగి ఉండాలి. కొన్ని అంటే ఈ అనర్హతలు ఉన్నవారికి ఈ పథకం అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. అప్లై చేసుకున్నా కూడా మీకు ఈ కారణాల చేత మిమ్మల్ని అనర్హుల లిస్టులోకి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
ముఖ్యంగా ఈ యొక్క 1500 పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కనీస వయసును కూడా ప్రభుత్వం నిర్ధారించింది. మనకు 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరి అన్నమాట. కాబట్టి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారు నేను చెప్పినట్లుగా ఈ యొక్క అర్హతలు కలిగి ఉంటే చాలు, ఈ ప్రూఫ్స్ కలిగి ఉండాలి. మరి ఈ యొక్క ప్రూఫ్స్ కలిగి ఉన్నంత మాత్రాన ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చా అంటే అలా వీలు కాదు. మీకు అప్లై చేసుకోవడానికి మాత్రం ఇవి పనికొస్తాయి. మరి ప్రభుత్వం నుంచి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తుంది. మరి ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో AP ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి మహిళలకు ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి నెల కూడా 1500 ఇస్తే ఈ యొక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ లేకపోతే మరి కుటుంబ అవసరాలకు కానీ ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడుతుంది. మహిళలు ఉచిత బస్సులో వెళ్ళి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని రావచ్చు, పల్లె నుంచి టౌన్కి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నాము అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కనీస అర్హతలు తెలుసుకున్నారు కదా. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఎవరు ఎలా చేసుకోవాలని చూస్తే ఖచ్చితంగా మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఈకేవైసీ చేసుకోవచ్చు. వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో, అంటే ఇంతవరకు కూడా రేషన్ కార్డు లేకుండా ఉండి ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఎవరైతే తీసుకున్నారో వారు మీరు ఈకేవైసీ చేసుకోవాలి, తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే అందరూ కూడా ఆధార్ అప్డేట్ చేసుకోవాలి, చాలా మంచిది. ఎందుకంటే మనకు ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాల పైన ఉన్నటువంటి వారంతా కూడా ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఆధార్ అప్డేట్ చేసుకొని మీ రేషన్ దుకాణానికి వెళ్తే మీరు అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయవచ్చు. వేలిముద్ర అనేది ఇది గుర్తుపెట్టుకొని రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్పిసిఐ లింకు చేసుకోవాలి. అంటే మీరు ఏదైతే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు మీరు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింకు చేయాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క బ్యాంకు ఖాతాకు మీరు ఏదైతే ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంకుకు వెళ్ళి అక్కడ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. మీరు ఇలా ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీకు NPCI mapping అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులన్నీ కూడా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి గుర్తుపెట్టుకొని బ్యాంకు ఖాతాకు NPCI link చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక రెండోది చూసుకుంటే అంటే మనకు ఈ రెండు చేసుకున్న తర్వాత ఈ పథకం ద్వారా మీరు లబ్ధి డబ్బులు పొందవచ్చు. ఇక్కడ అర్హతలు చెప్పాను, ఇంకా అనర్హతలు ఉన్నాయి. మరి అనర్హతలు చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి ఈ పథకం అయితే వర్తించదని చెప్పి చెబుతుంది. అలాగే మనకు ఇంకొక అనర్హత చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీతో పాటు మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరైనా పెన్షన్ పొందుతూ ఉంటే కనుక వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అంటే వృద్ధాప్య వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, ఇలా నేతన్న పెన్షన్ కానీ, డప్పుకారుల పెన్షన్ కానీ, ఈ పెన్షన్ల రకాల్లో ఏదో ఒక పెన్షన్ కనుక పొందుతూ ఉంటే ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఈ విషయాన్ని మీరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పెన్షన్ తీసుకునేటువంటి వారికి ఈ పథకం రాదు. అలాగే మనకు రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ పథకాన్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో మీకు ఇబ్బంది లేదు. మీకు రేషన్ కార్డు కలిగి మీ రేషన్ కార్డులో ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ వారికి ఒక్కొక్కరికి 1500 రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దీంతో పాటుగా 6 స్టెప్ వ్యాలిడేషన్, 6 దశల ధృవీకరణ, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే గనక ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు ఈ 6 దశల ధృవీకరణ చూస్తే ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, పట్టణాల్లో 1000 చదరపు అడుగులు స్థలం ఉండడం, మెట్ట మాగాని భూమి కలిపి 15 ఎకరాలు 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే ఈ 6 రకాల ధృవీకరణ అంటారు. ఈ 6 రకాల ధృవీకరణ కనుక ఉంటే మీకు ఎటువంటి పథకాలు రావు. ఈ యొక్క పథకమే కాదు, ఈ 1500 రూపాయల పథకమే కాదు, మరే ఇతర పథకాలు కూడా మీకు ఇక్కడ అందేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు అర్హతలతో పాటు అనర్హతలు మీకు ఉండకూడదు అన్నమాట. మరి అనర్హతలు ఉండకూడదు అనుకుంటే మీరు ఒకసారి 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తే కరెంట్ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ ఏఈ గారిని కలిస్తే ఇలా మాకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి వాళ్ళు చెక్ చేసి క్లియర్ చేసి అక్కడ కనుక మీ పేరు మీద వేరే మీటర్లో లింక్ అయ్యి వేరొక అంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్కి వేరొక మీటరు లింక్ అయితే అవన్నీ కూడా తొలగించేసి మీకు ఇక్కడ ఈ యొక్క క్లియరెన్స్ అనేది ఇస్తారు.
మీరు దాని ద్వారా మీరు క్లియర్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రభుత్వం ప్రతి 6 దశల ప్రాబ్లమ్స్కు కూడా సొల్యూషన్ అయితే ఉంది. దాని ప్రకారం కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు. మరి ఈ 1500 రూపాయల పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అనేది చూస్తే ముఖ్యంగా ఈ పథకాన్ని వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అధికారికంగా తేదీ ప్రకటన అన్నీ కూడా ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. ఆ తర్వాత మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తుంది. ఎందుకంటే మనకు డబ్బులు ఒకసారే విడుదల అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఏ పథకం ప్రభుత్వం విడుదల చేసినా కానీ 48 గంటల్లోనే మీకు డబ్బులు జమ కావాలి. 48 గంటల తర్వాత దాటిందంటే మీకు ఏదో ఒక ప్రాబ్లం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికే కొన్ని పథకాలు విడుదలయ్యాయి. ఆ పథకాల ద్వారా మీకు ఇబ్బంది పడినటువంటి విషయం మీకు తెలుసు. కాబట్టి మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయి. ఇక్కడ ఎవరికీ కూడా ఇబ్బంది లేదు, అందరూ కూడా లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి మనకు ఈ నెలలోనే దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క సహాయం అయితే అందుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక అప్డేట్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.